హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంతకుముందు నేను విశాఖ గారివి 2 కథలు చెప్పానండి మీకు. ఇప్పుడు మూడో కథ వచ్చి విశాఖ గారి విజయయాత్ర. విశాఖ గారు తన సేవలను అందించి ఇప్పుడు 70 ఏళ్ల వయసు దాటి ఉన్నారు. అదే హోటల్లో అమెరికా నుండి వచ్చినటువంటి ప్రముఖ వ్యక్తులు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలు, వైజ్ఞానికులు, అన్ని రంగాల వాళ్ళు ఆవిడకి చాలా పరిచయస్తులుగా మారిపోయారు. కానీ తన మొహానికి ఉండే మాస్క్ను మాత్రం ఆమె తీయలేదు. ఇలా సాగుతున్న జీవిత సమయంలో అదే హోటల్లో ప్రపంచ అందగత్తెల పోటీలు నిర్వహించబడుతోంది. అందులో అందగత్తెల అందాన్ని మెరుపులు దిద్దే విభాగానికి చెందినటువంటి ఆమె విశాఖ అమ్మగారిని చూసి ఆవిడ మొహం మీద ఉండే మాస్క్ని తీశారు. చూడగానే ఆవిడ మొహానికి అది ఎందుకు వేసుకున్నారు అని అడిగారు. అప్పుడు ఆమె చెప్పారు, నాకు చిన్నప్పుడు మొహానికి ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది. అప్పుడు నేను స్కూల్కి వెళ్ళే టైంలో నన్ను చూసి అందరూ భయపడేవారు. అప్పుడు నా వయసు 6 సంవత్సరాలు. అందుకని అప్పటి నుంచి ఈ మాస్కులు ప్రతిరోజు నేను ఇలా వేసుకుంటూనే ఉంటాను, నన్ను చూసి ఎవరూ భయపడకూడదు అని. నిజానికి నేను చదివింది BSc agriculture. నా చదువుతో నాకు ఉండేటటువంటి విజ్ఞానంతో, తెలివితో నాకు వచ్చినటువంటివి నేను తెలుసుకున్నాక కూడా వాటిని ఆచరణలో పెట్టుకుంటూ, నాకు రానివి నేను నేర్చుకుంటూ, ఈ రోజుకి కూడా ఎవరైనా ఏదైనా చెబితే నేర్చుకోవడానికి రాత్రింపగళ్ళు కష్టపడి నేర్చుకుని దాన్ని సాధించాలి అన్న తపన మాత్రమే నాకు ఎక్కువగా ఉంటుంది. మీరు మాత్రమే నా మొహానికి ఉండేటటువంటి మాస్క్ని ఈ విధంగా తీయగలిగారు. వేరెవరూ కూడా అంత సాహసం చేయలేదు. ఎందుకంటే నేను అంత అందవికారంగా ఉంటాను. అందుకని నేను అందానికి విలువ ఇవ్వలేదు కాబట్టి నేను చేసే పని ద్వారానే గుర్తింపు తెచ్చుకోవాలి అనుకుని సేవలను అందించుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మీరు అందానికే అందాన్ని దిద్దుతున్నారు. మరి నా మాస్క్ను తీసిన మీరు ఇప్పుడు నా మొహానికి ఏం చేయగలరు? ఏమీ చేయలేరు అని ఆవిడ చెప్పారు. అమ్మ, అసలు మీ మొహం ఎంత అందంగా ఉందో మీరు ఒక్కసారి అయినా చూసుకున్నారా మీ మొహాన్ని? మీరు చెప్తున్నారు మీ మొహం కాలింది, బాలేదు, నేను మాస్క్ వేసుకున్నాను అని. ఆ తర్వాత ఇన్నేళ్ళు ప్రతిరోజు కూడా మీరు రాత్రి మాస్క్ తీస్తారు కదమ్మా, అప్పుడు కూడా చూసుకోలేదా మీ మొహం? మీరు అంత అందంగా మీకు తెలుసు కదా, అని అడిగారు వాళ్ళు. నేను 6 ఏళ్ల వయసులో నా మొహం చూసుకొని భయపడ్డాను, అంతే. మళ్ళీ నా మొహం నేను చూసుకోలేదు. నేను స్పర్శ ద్వారానే బొట్టు, స్పర్శ ద్వారానే కాటిక పెట్టుకుంటాను. జడని కూడా కేవలం స్పర్శతోనే వేసుకుంటాను. నా మొహాన్ని నేను చూసుకోలేకపోయాను. అలాంటిది నా భర్త కూతురు చూస్తారని నేను ఎలా అనుకుంటాను? అందుకనే ప్రతిరోజు నేను నా మొహాన్ని ఇలా మాస్క్లో చుట్టి పెట్టాను అని చెప్పారు. అక్కడ జరిగేటటువంటి అందగత్తెల పోటీల్లో ఈ 70 ఏళ్ల వయసులో కనుక మీరు పాలు పంచుకుంటే మీకే మొట్టమొదటి స్థానం దక్కుతుంది. ఎందుకంటే మీరు ఎంత ఆరోగ్యంగా దేహాన్ని, మనసుని, అలవాట్లని, మీ డైట్ని అన్నీ మీ ఆధీనంలో ఉంచుకున్నారు. ఎందుకంటే మీరు మీ మొహం చూసుకోలేదు. మీ మొహం చూసుకుని ఉంటే అందరి మనుషుల్లా మీరు కూడా అహంకారంతో విర్రవీగేవారు. మీ అందం ఎంత గొప్పదంటే దయచేసి మీరు ఏమీ అనుకోను అంటే ఒక్కసారి మా మాటలకు విలువనిచ్చి మొహం మీద ముసుగు తొలగించి అందగత్తెల పోటీల్లో మీరు ఒక గెస్టుగా వచ్చినా చాలు అని వాళ్ళందరూ అడగ్గా ఆమె సరే అని ఒప్పుకుంది. అక్కడ స్టేజ్ మీద వెళ్ళేటప్పటికి చూసిన ఆడ మగ అందరూ కూడా ఒక్కసారి లేచి ఆవిడ అందం చూసి అందరూ ఆశ్చర్యచకితులై నిలబడ్డారు. ఎందుకంటే ఆవిడకి కాలిన భాగం ఈ 70 ఏళ్ల వయసులో సూర్యరశ్మి తగలక మళ్ళీ మామూలుగా చిన్నప్పుడు ఎంత అందంగా ఉండేదో అదే మేలిమి ఛాయతో మిసమిసలాడుతూ ఆ చర్మమంతా నిఘా నిఘా మెరుస్తూ ఎక్కడా కూడా ఆవిడ నడుము వంగడం కానీ నడకలో కానీ మాటలో కానీ తేడా లేదు. ఆవిడ కళ్ళు ఎంత అందంగా ఉన్నాయో ఆవిడ శరీరము, కళ్ళు, ముక్కు అన్నీ కూడా అంత అందంగా ఉన్నాయి. ఆవిడని అడగ్గా ఆవిడ చెప్పారు, నేను నా ఆరోగ్యం గురించి కానీ నా గురించి కానీ నేను ఎలాంటి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోలేదు. ఎంతసేపు నేను చేయాల్సిందేమిటి, నాకు నేనే నచ్చలేదు, అలాంటిది ఎదుటి వాళ్ళకి నచ్చాలి, ఎదుటి వాళ్ళని తృప్తిపరచాలి అని నేను అనుకోలేదు. కాబట్టే నేను ఇంత సంతోషంగా ఉన్నాను. మీరంతా రోజు అద్దంలో చూసుకుంటారు, మీరు ఎంత అందంగా ఉన్నారు, నా అంత అందగత్త లేదు, నా అంత తెలివైన వాళ్ళు లేరు అని మీకు మీరే అనుకొని ఎంతసేపు ఎదుటి వాళ్ళతో పోల్చుకుంటూ మీరు చాలా చిన్న వయసులో ఎక్కువ వయసు వారిలాగా కనబడుతూ ఉంటారు. నాకు నిజంగా మీరు చెప్పేంతవరకు తెలీదు నా మొహం ఇంత అందంగా ఉంటుందని. అది తెలియకపోవడమే నాకు మంచిదేమో. ఎందుకంటే అది తెలిసి ఉంటే నేను కూడా మీ అందరిలాగా ఉండేదాన్ని. అది తెలియదు కాబట్టే నేను జీవితంలో ఇంత గొప్పగా ఎదగగలిగాను.
ఎందుకంటే సంఘంలో తిరుగుతాం అంటే పలు విధాలుగా మనం మనల్ని ఆందోళనకి గురి చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువగా పెరుగుతుంది. సంఘంలో ఉన్నప్పుడు వాళ్ళందరినీ వెలివేసి మనం ఉండలేం. నాకు నేనే సంఘంలో ఉండకూడదని మనిషిని అని నిర్ణయించుకొని ఒంటరిగా ఉన్నందుకు నేను చేసినటువంటి కృషికి నాకు ఈరోజు భగవంతుడు ప్రసాదించిన గొప్ప వరం ఏమిటంటే, నేను 70 ఏళ్ల వయసులో నా పని నేను చేసుకుని లేచి తిరగడమే నాకు దేవుడు ఇచ్చినటువంటి వరం అని తను చెప్పినటువంటి సందేశం మొత్తం ఇంగ్లీష్లో ధారాళంగా మాట్లాడుతుంటే అందరూ నోళ్ళు వెళ్ళబెట్టుకుని వింటున్నారు. అంత గొప్పగా మాట్లాడారు ఆవిడ. అదేమిటి అదే మీటింగ్లో ఆవిడ తండ్రి కూతురు కూడా వచ్చారు. అక్కడ అందగత్తెల పోటీ జరుగుతోంది అని అది చూడడానికి అక్కడ ఉండేటటువంటి మనిషిని చూసి, ఎవరబ్బా ఈవిడ ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు అనుకుని వాళ్ళిద్దరూ తెగ ముచ్చట పడిపోయి ఆ కూతురు అనుకుంటుంది, మా అమ్మకు కూడా 70 ఏళ్లే కానీ ఏం లాభం, ఆ మొహానికి ఎప్పుడూ మాస్క్ చుట్టుకుని అని వ్యంగ్యంగా మనసులో విసుక్కుంటూ కూర్చుంటుంది. అందాల పోటీ నిర్వహణ అయిపోయింది. ఇప్పుడు అదే విభాగం వాళ్ళు best women of the world పోటీలను నిర్వహిస్తున్నారు. దానికి ఓ ఏడాది ముందే అప్లికేషన్స్ స్వీకరించబడ్డాయి. సంతోష్ విశాఖమ్మ గారి పేరుని పంపించారు. అప్పుడు తెలిసింది కూతురికి, తల్లి ఏం చదువుకుంది, ఆవిడ జ్ఞానం ఏమిటి, ఆమె అందమైన మొహం కూడా ఎంతో బాగుంది, కానీ అహంకారం అడ్డొచ్చి దాన్ని మనసులోనే దాచేసుకుని బయటికి వెళ్ళిపోయింది. ఆ పోటీలో ఆవిడ ఎంపిక అయ్యారు. ఆవిడకి ఈరోజు అందరి మధ్యలో ఒక సన్మానం, మంచి ఆదరణ దక్కి ఆవిడ మనకి ఆదర్శవంతురాలుగా నిలబడ్డారు. దీని ద్వారా మనం తెలుసుకునేది ఏమిటంటే, ప్రయత్నం, అవకాశాలు రెండూ కూడా ఉండాలి. ఆవిడకి ఈ రెండూ అనుకూలించాయి కాబట్టే చేసి చూపించారు ఆవిడ. ధన్యవాదాలండి. నా కథని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ముందు ఉండేటటువంటి 3 కథలు కూడా విశాఖ గారి విని నన్ను ఎంకరేజ్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.